హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన విమానం, వందల మంది ప్రాణాలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు భారతదేశ వ్యాప్తంగాతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరిని కుదిపేస్తూనే ఉన్నాయి. ఇటీవల కాలంలో భారత్లో జరిగిన విమాన ప్రమాదాలతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా కూడా తరచుగా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తుర్కియే అజర్బైజాన్ మధ్య ప్రయాణిస్తున్నటువంటి విమానం కుప్పకూలిపోయింది. ఆ విమానం పేరు C-130 cargo. అయితే ఈ విమానంలో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారనే దానిపైన ప్రాథమికంగా అయితే ఇప్పటికీ ఎలాంటి వివరాలు లభించలేదు. అయితే వందల మంది, 50 నుంచి 100 మంది వరకు ఈ విమానంలో ప్రయాణం చేసే అవకాశం ఉన్నట్లు మనకు ప్రాథమికంగా అర్థమైతే అవుతుంది. అయితే ఈ C-130 cargo aircraft అనేది అజర్బైజాన్ జార్జియా యొక్క సరిహద్దుల్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పటికే విమానం యొక్క రెక్కల నుంచి పొగ విపరీతంగా రావడం ద్వారా ఈ ప్రమాదం వచ్చినట్లు మనము ప్రాథమికంగా అర్థమైతే అవుతుంది. అయితే దీనికి సంబంధించిన సహాయక చర్యలు దేశవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. మరి దీనిపైన అజర్బైజాన్ యొక్క ప్రధానమంత్రితో పాటుగా తుర్కియే యొక్క ప్రధాని కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో జరుగుతున్న విమాన ప్రమాదాలు ప్రతి ఒక్క ప్రయాణికుని కూడా భయాందోళనలకు గురి చేస్తుందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.